Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. అక్రమ సంబంధాలతో పంచాయత్ కార్యదర్శిని హతమార్చిన భార్యాభర్తలు. పంచాయత్ కార్యదర్శి హత్య కేసును ఛేదించిన పోలీసులు, నలుగురు రిమాండ్. పిట్లం మండలం
చిన్న కొడప్గల్
గ్రామంలో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న దారువత్ కృష్ణ ఈ నెల 5న ఇంటి నుండి వెళ్లి తిరిగి రాలేదని పిట్లం పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు. కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు ఈ నెల 7 కృష్ణ బైక్ రెడ్డి చెరువులో లభించడంతో ఈ కేసును మిస్సింగ్ నుండి మర్డర్ కేసుగా మార్చిన జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బాన్సువాడ డీఎస్పీ ప్రత్యేక బృందానికి ఏర్పడిన ఈ కేసును దర్యాప్తు చేసిన నలుగురిని రిమాండ్ పంపించారు జిల్లా ఎస్పీ తెలిపారు. లింగంపేట మల్లయ్య 8 నెలల క్రితం బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్కు వెళ్లి మల్లయ్య భార్య సుజాతతో కృష్ణ అక్రమ సంబంధం పెట్టుకోవడంతో భార్యాభర్తలు మధ్య తరచు గొడవలు పడడంతో కృష్ణని ఇంటికి పిలిపించి ఇంకా ఇద్దరి సహాయంతో కొడవలు నరికి చంపి మృతదేహాన్ని రెడ్డి చెరువులో బైక్తో పాటు ఎవరికి తెలియకుండా పాడేశారు.
ఒక పథకంతో ఆ రోజు రాత్రి డిన్నర్ తర్వాత అతన్ని పిలిపించడం జరిగింది. పిలిపించిన తర్వాత ఇంట్లోనే తను అటాక్ చేసేసి తనని చంపి హతమార్చి ఆ డెడ్ బాడీని ఒక టూ వీలర్ పైన ఈ రెడ్డికుంట దగ్గర తీసుకుపోయి అక్కడ దాన్ని డిస్పోజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి అన్ని ఆధారాలు కలెక్ట్ చేసుకొని ఈ నలుగురిని కూడా మనం కస్టడీ తీసుకొని వాళ్ళని ఎంక్వైరీ చేసేసి వాళ్ళని ఇవాళ అరెస్ట్ చూపించి వారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది. సో ఇందులో ఆ రోజు రాత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ ముందే అనుకున్నట్టుగా సేమ్ టైంలో వీళ్ళందరూ కూడా ఇంట్లోకి రావడము అండ్ వాళ్ళు గొడ్డలితోటి, రాడ్ తోటి, మిగతా ఆయుధాలతోటి అతని పైన అటాక్ చేయడము, అతన్ని చంపడము, చంపిన తర్వాత అతని బాడీని తీసుకెళ్ళి ఈ రెడ్డికుంట దగ్గర పడవేయడం జరిగింది. సో ఇది తెలిసిన వెంటనే మన టీమ్స్ ఈ డాగ్ స్క్వాడ్ యూజ్ చేయడము అండ్ దాని తర్వాత ఇమీడియట్గా మొబైల్లో అతనికి సంప్రదించిన నెంబర్లన్నీ వెరిఫై చేస్తే ఈ అంతా ఇష్యూ కూడా బయటికి రావడం జరిగింది. అండ్ ఇష్యూ రిపోర్ట్ అయిన వెంటనే మనకి ఈ అంతమందిని మనము వెరిఫై చేసేసి రూల్ అవుట్ చేసుకొని మొత్తము ప్రిలిమినరీ ఎంక్వైరీ తోటి వీళ్ళందరినీ ఫిక్సప్ చేయడానికి మనకి ఈరోజు 11వ తారీఖు నిన్నటి రోజున మనం అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఈరోజు వాళ్ళని జ్యుడిషియల్ కస్టడీ పంపిస్తున్నాం. ఈ టీంలో మంచిగా వర్క్ చేసి ఫస్ట్ నుంచి కూడా చాలా శ్రద్ధగా ఈ కేసుని పరిశీలించిన డిఎస్పీ గారికి అండ్ సిఐ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.